తొమ్మిదవ తేదీ సోమవారం రోజున పాత కలెక్టర్ కార్యాలయం దగ్గర గల ధర్నా చౌటులో తెలంగాణ రాష్ట్ర మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ ఏఐటిసి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం ఈ కార్యక్రమంలో జిల్లాలోని మధ్యాహ్న భోజన కార్మి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ దాదాపు తొమ్మిది నెలలుగా మధ్యాహ్న భోజన కార్మికులకు పెండింగ్ బిల్లులు రావాల్సి ఉంటే అవి చెల్లించాల్సింది పోయి ఇవాళ మధ్యాహ్న భోజన పథకాన్ని ఎత్తేసేటటువంటి కుట్ర ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉన్నది దాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా ఏఐటీస్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రధానంగా సెంట్రలైజ్డ్ కిచెన్ విధానాన్ని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలనే ప్రయత్నం చేస్తుందో దాన్ని ఉపసంహరించుకోవాలి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలో భాగంగా మధ్యాహ్న భోజన కార్మికులందరికీ కూడా పదివేల రూపాయల వేతనాన్ని అమలు చేయడంతో పాటు స్లాబ్ రేట్ను ఇరవై ఐదు రూపాయలకి పెంచాల్సిందిగా బియ్యం ఎట్లయితే రాష్ట్ర ప్రభుత్వం సరఫరా చేస్తున్నదో పాఠశాలలకి అదే రకంగా వంట గ్యాసు కోడిగుడ్లు ఇతర నిత్యావసర వస్తువుల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వమే సరఫరా చేయాలని మధ్యాహ్న భోజన కార్మికుల్ని పిఎఫ్ ఈఎస్ఐ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేస్తూ వాళ్ళందరినీ కూడా కార్మికులుగా గుర్తించాలని ఈ నెల తొమ్మిదిన ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి ఆ రోజు జరిగేటటువంటి కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొని ఆ ధర్నాను జయప్రదం చేయాల్సిందిగా ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తాం